సార్, నేను చెప్పింది నిజమైంది. మీరు సత్యంను అనుమానించడం ఆపండి. సత్యం హంతకుడు కాదు, అతను కేవలం సాక్షి. ఒక సాధారణ పనిమనిషి మృతదేహాన్ని అంత పక్కాగా దాచడం, దానికి రసాయనాలు, ప్రిజర్వేటివ్లు వాడటం, ఆ పెద్ద పెట్టెను, ట్రంకును సరస్సుదాకా తీసుకువెళ్లడం ఇవన్నీ అతనికస్సలు సాధ్యం కావు. ఈ నేరం వెనుక ఉన్న వ్యక్తి చాలా తెలివైనవాడు, శక్తిమంతుడు మరియు ఈ వ్యవస్థపై పూర్తి పట్టు ఉన్నవాడు. సీసీటీవీలను ఆపివేయడం, లోపల నుంచి తాళం వేయడం, ఆపై రెండు మృతదేహాలను అంత పక్కాగా దాచడం ఇవన్నీ ఒకే వ్యక్తి లేదా ఒక నిపుణుల బృందం చేసి ఉండవచ్చు అని జయసూర్య గట్టిగా వాదించాడు. అతని మాటల్లో ఏదో బలమైన ఆధారం ఉన్నట్టు విక్రమ్కు అనిపించింది. సత్యం హత్య మరియు మృతదేహాన్ని దాచడానికి చేసిన ప్రయత్నాల వెనుక ఒక పెద్ద ఉద్దేశం ఉందని పోలీసులు గ్రహించారు. హంతకుడు అన్వితా గదిలో దొరికిన లైంగిక దాడి సాక్ష్యాలను తుడిచిపెట్టడానికి కూడా తీవ్రంగా ప్రయత్నించి ఉంటాడు అనే విషయాన్ని పోలీసులు ఇప్పుడు పరిగణించారు. హంతకుడు ఎవరైనా కావచ్చు, కాని అతనికి నేరం చేయడం, సాక్ష్యాలను చెరిపివేయడం మరియు వైద్యపరమైన లేదా నేర పరిశోధక అంశాలపై స్పష్టమైన జ్ఞానం ఉంది. ఈ కోణంలో ఆలోచిస్తే ఈ నేరానికి పాల్పడింది బయటి వ్యక్తి కాదు, ఇంటి చుట్టూ తిరిగేవాడే అయ్యుండాలి. ఈ రెండు హత్యలు వెనుక దాగి ఉన్నది వ్యక్తిగత కక్ష లేదా పవర్ ప్లే అయ్యే అవకాశముంది. ఈ కేసిప్పుడు కేవలం హత్య కాదు, తెలివైన మస్తిష్కమాడిన చదరంగమాటగా మారింది. ఇన్స్పెక్టర్ విక్రమ్ ఇప్పుడు తమ దర్యాప్తును కేవలం సత్యం కుటుంబంపై కాకుండా డాక్టర్ శ్రీనివాస్ వృత్తిపరమైన శత్రుత్వం, అన్వితా కాలేజీ జీవితం మరియు ముఖ్యంగా జయసూర్య, తన్వి కుటుంబం యొక్క కదలికలపై కూడా దృష్టి సారించారు. నేరస్తుడి తెలివిగా వ్యవహరించినా ఎక్కడో ఒక చిన్న ఆధారం వదిలి ఉంటాడనే నమ్మకంతో విక్రమ్ వేట కొనసాగించాడు. సత్యం హత్య, అతని మృతదేహం సరస్సులో లభ్యం కావడం వంటి అంశాలు హంతకుడు తెలివైనవాడని, వ్యవస్థపై పట్టు ఉన్నవాడని ధృవీకరించాయి. పోలీసులు సత్యంపై దృష్టి తగ్గించి అన్వితా జీవితం, ఆమె పరిచయాలపై దర్యాప్తును కేంద్రీకరించారు. ఇన్స్పెక్టర్ విక్రమ్ బృందం వెంటనే అన్వితా చదువుతున్న ఇంజనీరింగ్ కాలేజీకి చేరుకుంది. విక్రమ్ అన్వితా క్లాస్మేట్స్ను ఒక్కొక్కరిగా విచారించడం ప్రారంభించాడు. ఆమె దినచర్యలు, కాలేజీలో ఆమె ప్రవర్తన, ఆమె సామాజిక నైపుణ్యాలు, ఎవరితోనైనా శత్రుత్వం ఉందా అనే విషయాలను వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేశాడు. దర్యాప్తులో వెల్లడైన విషయం ఇన్స్పెక్టర్ విక్రమ్కు కొంత ఆశ్చర్యం కలిగించింది.